Amaravati విషయంలో మనం గతంలో ఏ టెక్నాలజీకి సంబంధించిన యూనివర్సిటీ రాబోతుందని చెప్పేసి మనం గతంలో మాట్లాడుకున్నామండి. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి అనుబంధంగా ఉన్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్ ఒకటి రాబోతా ఉంది. దాని విషయంలో మనం అప్డేట్ తెలుసుకుందాం. ఈ ఏఐ టెక్నాలజీకి సంబంధించి ఇప్పటికే బిర్లా యూనివర్సిటీకి సంబంధించిన అంటే బిట్స్ కి ఇచ్చినటువంటి భూమిలో దాదాపుగా 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యూనివర్సిటీ అయితే పనులైతే వేగంగా ప్రారంభించడం జరిగింది. 2027 సంవత్సరం మొదలుకొని విద్యార్థులకు ప్రవేశాలు కల్పించాలని వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తాజాగా ఒక విషయం వెల్లడించడం జరిగింది. స్పష్టంగా నిన్న పిలానీలో మాట్లాడుతూ, మేము నిర్మిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో యూనివర్సిటీని భారతదేశానికి మొత్తానికి కలుపుకొని ఒక విశిష్టమైన యూనివర్సిటీగా మారబోతా ఉంది అని, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం మాకు తక్కువ ధరకే భూమి అందించడం వల్ల వారిచ్చినటువంటి పూర్తి సహకారంతో కారణంగా ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయబోయే యూనివర్సిటీలో artificial intelligence, chat GPT, data science, latest గా రాబోతున్నటువంటి టెక్నాలజీని పూర్తిగా వీటన్నిటికి సంబంధించినటువంటిది క్యాంపస్ లో పెద్ద ఎత్తున ప్రత్యేకించి కోర్సులు అయితే ప్రవేశపెట్టబోతా ఉన్నారు. పూర్తిగా మా క్యాంపస్ ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ గా తీర్చిదిద్దబోతా ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క వ్యాఖ్యలు యూనివర్సిటీ ఉపకులపతి చెప్పడం జరిగింది. ఇప్పటికే బిట్స్ పిలానీ అనేది తెలంగాణలో, గోవాలో 3 యూనివర్సిటీలు నడుస్తా ఉన్నాయి. ఇప్పుడు అమరావతిలో 2027 సంవత్సరం నుంచి క్యాంపస్లు రన్ అవుతాయి. బిట్స్ లో ప్రతి సంవత్సరం 26,000 మందికి సంబంధించి ప్రవేశాలు ఉంటాయని చెప్తా ఉన్నారు. దానికోసంగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేయబోతా ఉన్నారు. అన్ని యూనివర్సిటీలు, బిట్స్ ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలు అమరావతికి ప్రత్యేకంగా నిలవబోతా ఉంది. ఈ యూనివర్సిటీల కన్నా తెలంగాణలో, గోవాలో ఉన్న యూనివర్సిటీల కన్నా ఆంధ్రప్రదేశ్ లో అమరావతిలో ఏర్పాటయ్యేటటువంటి బిట్స్ పిలానీ యూనివర్సిటీ డిఫరెంట్ గా ఉండబోతోంది. అందులో కోర్సులు కూడా డిఫరెంట్ గా ఉంటాయని చెప్తా ఉన్నారు. బయట యూనివర్సిటీలో లేని అరుదైనటువంటి కోర్సులన్నీ బిట్స్ పిలానీలో ఉంటాయని చెప్తా ఉన్నారు. అతి తొందరలో అందుబాటులోకి రాబోతున్న ఈ యూనివర్సిటీ అమరావతిలో బిట్స్ పిలానీకి సంబంధించి డిజైన్ లైన్ ఫైనల్ అయిపోయాయి. ఇక నిర్మాణ సంస్థలకు సంబంధించి ఆహ్వానించడం, పనులు ఖరారు చేయడం ఒకటే మిగిలి ఉన్నది. పనులు ఒకసారి ప్రారంభమైన పిమ్మట 2027 జూన్ నాటికి మొదటి బ్యాచ్ ప్రారంభమయ్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఆ బ్యాచ్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం పూర్తి చేయబోతా ఉన్నారు. ఆ తర్వాత 4 సంవత్సరాల్లో పూర్తి స్థాయిగా మొత్తం 4,000 కోట్ల రూపాయల వ్యయంతో సిద్ధం కాబోతా ఉంది. అమరావతికి సంబంధించి రాబోయే కొద్ది రోజుల్లో ఒక భారీ పెట్టుబడి రాబోతా ఉన్నట్టుగా, భారీ పెట్టుబడితో కంపెనీ రాబోతా ఉన్నట్టుగా సమాచారం ఉంది. అది ఏ ప్రాంతంలో, ఏమిటి, దేనికి సంబంధించింది అనేటువంటి విషయాలు కొంచెం పూర్తి స్థాయిలో తెలియగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.